ఖమ్మం జిల్లా కల్లూరు రెవెన్యూ డివిజన్ కేంద్రంలోని డిసెంబర్ తొమ్మిదిన లక్కినేని వారి గ్రౌండ్స్ నందు నిర్వహించనున్న సెమీ ఐక్య క్రిస్మస్ సంబరాలు విజయవంతం చేయాలని ఏఐసీసీ రాష్ట్ర అధ్యక్షులు రెవరెండ్ పి ఎనోష్ కుమార్ క్రైస్తవులకు, క్రైస్తవేతరులకు పిలుపునిచ్చారు. సోమవారం ఏఐసీసీ మండల అధ్యక్షులు రెవరెండ్ టి ఎబినేజర్ అధ్యక్షతన టీజీఎం వర్షిప్ సెంటర్ నందు ఏర్పాటు చేసిన సెమీ ఐక్య క్రిస్మస్ సంబరాల పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని పోస్టర్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ప్రేయర్ సెల్ జిల్లా అధ్యక్షులు reverend T Nirmal Kumar, media cell జిల్లా అధ్యక్షులు దాసరి డేవిడ్ రాజు, కెనడి రాజు, ఓనెసీము దయాకర్, జాన్ పరంజ్యోతి, సంజీవరావు, జీవన్ కుమార్, పిడి దాస్, రాజశేఖర్, థామస్, లూకా మోజేష్ తదితరులు పాల్గొన్నారు.
ఏఐసిసి వారి నిర్ కల్లూరు మండల శాఖ వారు నిర్వహిస్తున్నటువంటి ఐక్య క్రిస్మస్ సంబరాలకు యేసుక్రీస్తు ప్రభువారి పేరిట ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. కల్లూరు పట్టణంలో డిసెంబర్ తొమ్మిదవ తారీఖున మంగళవారం సాయంత్రం ఆరు గంటలకు లక్కినేని వారి గ్రౌండ్స్ చండ్రుపట్లలో జరగనైనటువంటి సెమీ క్రిస్మస్ వేడుకలకు యావత్ క్రైస్తవ సమాజమును ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. అందరూ కూడా వచ్చి ఈ యొక్క సభను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఈ సమావేశం ఈ యొక్క సభలో డాక్టర్ జాన్ వెస్లీ గారు రాజమండ్రి నుంచి దేవుని యొక్క వాక్యాన్ని అందించడానికి మన మధ్యకు వస్తూ ఉన్నారు. దయచేసి అందరూ కూడా వచ్చి దేవుని యొక్క వాక్యాన్ని విని దేవుని ఆశీర్వాదాలు పొందవలసిందిగా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
అందరికీ వందనాలు. ఏఐసిసి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి ఐక్య క్రిస్మస్ సంబరాలు డిసెంబర్ తొమ్మిదవ తారీఖున మంగళవారం సాయంకాలం ఆరు గంటలకు లక్కినేని వారి గ్రౌండ్స్ నందు, చంద్రపట్ల రోడ్లో గల లక్కినేని వారి గ్రౌండ్స్ నందు నిర్వహించబడుతుంది. ఈ ఐక్య క్రిస్మస్ సంబరాలకు ముఖ్య వాక్యోపదేశకులుగా, సందేశకులుగా జాన్ వెస్లీ ఇంటర్నేషనల్ మినిస్ట్రీస్ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ జాన్ వెస్లీ గారు క్రిస్మస్ సందేశాన్ని అందించడానికి రానయ్యున్నారు. ఈ క్రిస్మస్ ఐక్య క్రిస్మస్ సంబరాల్లో యేసుక్రీస్తు వారి జననం ద్వారా, వారి పుట్టుక ద్వారా ప్రపంచానికి అందించబడుతున్నటువంటి ప్రేమ, శాంతి, సమాధానాన్ని గురించినటువంటి సందేశము వారి ద్వారా మనం వినబోతూ ఉన్నాం. కనుక క్రైస్తవులైనటువంటి వారందరూ కూడా, క్రైస్తవులు మరియు క్రైస్తవేతరులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ ఐక్య క్రిస్మస్ వేడుకలు జయప్రదం చేయవలసిందిగా ఏఐసిసి మండల శాఖ తరపున మీకు మనవి చేస్తూ ఉన్నాం. మీ అందరికీ వందనాలు. Thank you. God bless you.